అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to ManamTv. నేను మీ మనోజ్. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేది భక్తుల అపార నమ్మకం. అటువంటిదే కేంద్రం ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అనేది బలమైన ప్రచారం. మోడీ ఆదేశిస్తే ఈడీ ఎంటర్ అవుతుందని, కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగుతాయని బలమైన ప్రచారం జాతీయ స్థాయిలో ఉంది. రాజ్యాంగ వ్యవస్థగా ఉన్న ఈసీని సైతం బీజేపీ మేనేజ్ చేస్తుందన్న అనుమానాలు కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పటికీ కాంగ్రెస్కి అదే ఎలిగేషన్. సో కేంద్రంతో పెట్టుకుంటే కేసులు రాజీ పడితే రాజకీయాలు చేయవచ్చన్న కామెంట్స్ బలంగా ఉన్నాయి. సరిగ్గా ఇటువంటి తరుణంలోనే ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కొక్కరు జైళ్ళ నుంచి బయటకు వస్తుండడం విశేషం. తెర వెనుక బీజేపీ సాయంతోనే వారు వరుసగా బెయిల్స్ వాళ్ళకి వస్తున్నాయన్న కామెంట్స్ కూడా ఏపీలో గట్టిగా వినిపిస్తున్నాయి. సో 85 రోజుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి జైలు నుంచి విడుదలయ్యారు. అయితే సరిగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు ప్రకటించిన తర్వాత ఈ బెయిల్ రావడం ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకుంది. నిజానికి 2019 నుంచి 2024 మధ్య భారతీయ జనతా పార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరోక్ష స్నేహం కొనసాగింది. ఎక్కడ ఎవరైనా చూస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి కొంచెం పరోక్షంగా ఉంటారు. సో శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టు బీజేపీని చంద్రబాబు వ్యతిరేకించడంతో ఆ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరించింది. 5 ఏళ్ల పాటు ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా వ్యవహరించింది. దీని వెనుక బీజేపీ సహకారం ఎంత లేదన్నా ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం చంద్రబాబును అరెస్ట్ చేయించారు. సో అసలు ఆధారాలు లేని కేసుల్లో 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంచగలిగారు. ఆ సమయంలోనే నారా లోకేష్ ఢిల్లీ బాట పట్టారు. బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరిపారు. అటు తర్వాత చంద్రబాబుకు బెయిల్ లభించింది. ఆ తర్వాతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాయి. అంటే అప్పట్లో కూడా బీజేపీ మద్దతుతోనే చంద్రబాబు బెయిల్ పొందారని పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. సో రాజకీయ మేధావులైన ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వారు కూడా దీనిని తరచూ మాట్లాడుతూ ఉంటారు. దీన్ని ఒక ఎగ్జాంపుల్ చేసుకొని సో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రధాన తప్పిదం అదేనని కూడా గుర్తు చేస్తుంటారు. సో ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసే ప్రయత్నం జరిగింది. వైసీపీ హయాంలో అవినీతి పాల్పడ్డారని, కొందరిపై దూకుడుగా వ్యవహరించారని, ఇంకొందరిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని, మరికొందరిపై కేసులు నమోదయ్యాయి. సో పెద్ద ఎత్తున అరెస్టుల పర్వం కూడా నడిచింది. మద్యం కుంభకోణంలో దాదాపు 12 మంది అరెస్ట్ అయ్యారు. వారంతా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు కూడా. ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు మూల స్తంభాలు. అయితే చాలామందికి బెయిల్ లభిస్తున్నాయి. అయితే ఇలా బెయిల్ పొందడం అనేది ఇటీవల మాత్రమే సాధ్యమవుతుంది. అది కూడా ఎన్డీఏ బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించిన తర్వాతే కావడం అందరిలో చర్చ జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో మైనింగ్ సంబంధించిన అవినీతికి పాల్పడ్డారని కారణం చూపుతూ కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదైంది. 85 రోజుల కిందట ఆయన అరెస్ట్ అయ్యారు. నెల్లూరు జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే ఆయన చాలాసార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తున్నారు, కానీ న్యాయస్థానంలో మాత్రం బెయిల్ లభించలేదు. అయితే ఇటీవల ఉపరాష్ట్రపతికి అభ్యర్థికి మద్దతు తెలపాలని కోరుతూ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. అలా అడిగారో లేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థికి మద్దతు తెలిపింది. అయితే అక్కడకు రోజు వ్యవధిలోనే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. దీంతో బలమైన హామీతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు తెలిపిందన్న అనుమానాలు పెరుగుతున్నాయి. మరి అందులో వాస్తవం ఎంత ఉంది? నిజంగానే జగన్మోహన్ రెడ్డి బీజేపీతో ఒక బిగ్ డీల్ ఏర్పరచుకున్నాడా? అందుకే వైసీపీ నేతలందరికీ కాస్త ఊరట లభిస్తుందా అన్న అనుమానాలు ఇటు కూటమి నేతలు కాదు, న్యూట్రల్గా ఉండేటోళ్ళు కావచ్చు, ఇంకా వైసీపీ వాళ్ళు కావచ్చు, బేళ్లలోనే ఇలాంటి అనుమానాలు రేకెత్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.